నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలపైన కక్ష సాధింపులకు దిగుతుందని ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. మరి ఈరోజు ఉదయమే ఐదున్నర గంటలకి తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యాలయ నిర్మాణం చేపడుతున్న క్రమంలో ఎలాంటి అనుమతులు లేకుండా ఇరిగేషన్ స్థలంలో వైఎస్ఆర్సీపీ రెండున్నర ఎకరాల స్థలంలో భవనం కడుతుందని చెప్పి ఆ భవనాన్ని ప్రొక్లైనర్స్, జేసీబీలు పెట్టి ఈరోజు ఉదయం కూల్చివేశారు. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పుడు ప్రజావేదికని కూల్చారు, ప్రజాధనాన్ని వృధా చేశారు. ఇప్పటికే ఆ ప్రజావేదిక దగ్గర ఎలాంటి నిర్మాణాలు జరగకపోగా శిథిలాలు మాత్రమే అలాగుంచారు. మరి రాజకీయ క్రీడ దేనికి సంకేతం అనేది అర్థం కాని పరిస్థితి. మరి ఇప్పుడు tdp గవర్నమెంట్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ మరి వేళ ఆ కార్యాలయాన్ని కూల్చివేసింది తాడేపల్లిలో. మరి రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే వైఎస్ఆర్సీపీ నాయకులు స్పందించారు. ఓ పక్క అంబటి రాంబాబు గారు, మరో పక్క గుడివాడ అమర్నాథ్ గారు, మరో పక్క టీజేఆర్ సుధాకర్ బాబు గారు, ఇలా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ స్పందించి ఒక అడుగు ముందుకు వేసి రకరకాల వ్యాఖ్యలు చేశారు tdp ప్రభుత్వం పైన. గుడివాడ అమర్నాథ్ గారు ఒక అడుగు ముందుకు వేసి నాలిక ఖర్చుకున్నాడు. విశాఖపట్నం జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకుడు పల్లా శ్రీనివాస్ గారు, ఇలా ఐదు ఆరుగురు tdp నాయకులకు సంబంధించిన స్థలాల్లో బిల్డింగ్లు, భవనాలు అనుమతులు ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాటిని రిమూవ్ చేశారు. ఎందుకు చేశారని చెప్పి, ఏ ఆధారంతో చేశారని చెప్పి కొద్దిసేపటి క్రితం గుడివాడ అమర్నాథ్ గారిని మీడియా మిత్రులు ప్రశ్నించారు. అలా చేసే కదా ఇప్పుడు ఇక్కడ కూర్చున్నామంటే ఓడిపోయి ప్రతిపక్షానికి కూడా అవకాశం లేకుండా పదకొండు సీట్లు పరిమితమయ్యంటే అలా విచ్చలవిడిగా భవనాల్ని, బిల్డింగ్ని రకరకాలుగా అనుమతులున్నా కూడా తెలుగుదేశం అనుకుంటే చాలు వారి వారు సంబంధించిన ఆస్తుల్ని, భవనాలన్నీ కూడా మరి ఆక్రమణలు తొలగించాం. అలా అయితే అలా చేస్తేనే కదా ఈవేళ ఇలా కూర్చున్నాం అని చెప్పి నోరు జారారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు. మళ్ళీ సరి చేసుకుంటూనే మరి ఎక్కడైనా ఏ పార్టీ కార్యాలయమైనా కొన్ని చోట్ల అనుమతులు ఉంటాయి, కొన్ని చోట్ల అనుమతులు లేవు. తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో tdp ఆఫీసులకి అనుమతులు ఉన్నాయా? ఖచ్చితంగా పర్మిషన్స్ ఉంటే ఓపెన్ చేయాలి, బయట పెట్టాలి.
అని గుడివాడ అమర్నాథ్ గారు మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నాయకుడు సవాలు విసురుతున్నాడు. మరి ఆయనేమో ఇలా భవనాలు అనుమతులున్నా కూడా ప్రతి భవనం కూడా తొలగించే ప్రయత్నం చేస్తేనే ప్రజలు గమనించారు. వైఎస్ఆర్సీపీని ప్రతిపక్షం కూడా కాదు కదా, మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఘోర ఓటమి సౌజీలాగా ఓడించి ఇళ్ల దగ్గర కూర్చోబెట్టారని చెప్పి మరి అమర్నాథ్ గారు చేసిన వ్యాఖ్యలు వాళ్ళ సంచలనం కలుగుతాయి. మరి ఆ పార్టీలో ఉంటూ ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేయడం వల్ల వైఎస్ఆర్సీపీలో అధినాయకత్వం కూడా కొంత అసహనానికి గురైంది తెలుస్తుంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
మరి పార్టీ కార్యాలయం కూల్స్తే ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వస్తుందా? ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తే ప్రజల్లో కూర్చో ప్రజలతోనే ఉండాల్సి వస్తుందా? లేకపోతే ప్రజలు ఎందుకు ఈ విధంగా వైసీపీకి తీర్పిచ్చారు? ఇవన్నీ అన్వేషించుకోవాలి, బేరీజ్ వేయాలని చెప్పి మరి ఆ పార్టీలో చర్చలు జరుపుకుంటున్నారు. ఏదేమైనా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు చేసిన వ్యాఖ్యలు ఇవాళ ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు. సోషల్ మీడియా కూడా ట్రోల్ అవుతుంది. అనుమతులున్న తెలుగుదేశం సంబంధించిన తెలుగుదేశం వాళ్ళ నాయకులు సంబంధించిన ఆస్తులు అంటే చాలు, అన్నీ కూడా మాకున్న అధికారులను ఉపయోగించి రకరకాలు చేసాం కాబట్టి ఇవాళ మీరు చేస్తున్నారు కాబట్టి మేము అలా చేసే వాళ్ళ ఈ స్థితిలో కూర్చున్నామని చెప్పి కొంత ఆవేదనతో మాట్లాడారు గుడివాడ అమర్నాథ్ గారు. మరి ఈ క్రమంలో మరి ఈ వ్యాఖ్యల పట్ల ఇప్పుడు చర్చ నడుస్తుంది వైఎస్ఆర్సీపీలో. మరి తెలుగుదేశం పార్టీ కూడా ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కూడా కౌంటర్ ఇచ్చారు వైఎస్ఆర్సీపీ. అన్ని జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు అనుమతులు ఉన్నాయా, ఏ ఏ అనుమతులు ఉన్నాయి బహిరంగపరచాలని వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది. ఏదేమైనా ఈసారి రెండు వేల పంతొమ్మిదిలో ప్రజావేదికతో విధ్వంసం స్టార్ట్ అయితే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలు కూల్చివేతతో పరిపాలన కొనసాగిందనుకోవాలి. మరి ఈ కూల్చివేతలు దేనికి సంకేతం, దీని సెంటిమెంట్ ఏంటి? ఒకవేళ కూల్చడం మొదలు పెడితే ఎలాంటి ప్రతిఫలాలు, ఎలాంటి నెగిటివ్ వైఎస్ఆర్సీపీకి వచ్చింది? మరి అలాంటి వ్యతిరేక పరిస్థితులు tdp కూటమి కూడా వచ్చే అవకాశం ఉందా? ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా? దాని గురించి చర్చ నడుస్తుంది. ఏదేమైనా పార్టీ కార్యాలయాలు క్లోజ్ చేయటం, అనుమతులు ఉన్నాయా లేవనే దానికంటే ఏ పార్టీకి అనుమతులు ఇంచుమించుగా ఉండవు. ఏ పార్టీ అధికారులు ఉంటే వారికి అనుకున్న అనుకున్న విధంగానే కావాల్సినట్టు ఎలాంటి అనుమతులు లేకుండానే నిర్మాణాలు చేస్తారు. ఇప్పుడు అదే జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ జిల్లాల్లో చాలా చోట్ల నిర్మాణాలకి అనుమతులు లేవు, విచ్చలవిడిగా కట్టేశారని చెప్పి కూడా ప్రచారం ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు కొంత నిర్దిష్టమైన ఆలోచనతో చేస్తారు ఏది చేసినా. మరి ఈవేళ తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం ధ్వంసం చేసిన ఘటనలో చంద్రబాబు గారు నోటీసులు ఉంది ఉండి జరిగిందా లేకుండా జరిగిందనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. మరి అలాంటి విషయాల్లో కొంచెం నిబద్ధతోనే ఉంటారు చంద్రబాబు గారు. మరి ఏం జరిగింది, ఎవరి ప్రమేయంతో ఇవాళ తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ కార్యాలయం మూసివేశారు, ధ్వంసం చేశారు, రిమూవ్ చేశారంటే కారణాలు ఏంటనేది త్వరలోనే తెలిసే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.